శ్రీ కాళికామాత్రే నమో నమః. యూట్యూబ్ మహాసోదరులకు నా యొక్క ధన్యవాదాలు అందరికీ. యక్షిని మంత్రం, యక్షిని మంత్రం దేనికి జపించినచో ఎంతటి దూరంలో ఉన్నా కూడా, మన మీద ద్వేషంగా ఉన్నా కూడా మన దగ్గర రావడం, మనతో మాట్లాడడం జరుగుతుందమ్మా. యక్షిని మంత్రం జపించినచో ఎంతటి మొండి వారినైనా వశపరుచుకోవచ్చు మనం. యక్షిని మాత నమోస్తుతే పరిముక్షిణం శ్రీ పురుషం ఏకవత్యం పరంజోహే. యక్షిని మంత్రం హోం యం యం క్రీం సహస్వరే యక్షిని రం రం స్వాహ సఫడముఖం ఏకవాత్యం పరంజోహే ఏకవాత్యం పరిపూర్ణం ఏకవాత్యం శ్రీ పురుషం కోపం ద్వేషం సంపూర్ణం బాహం కల్వశం ఏకవత్తే. ఈ మంత్రం జపించినచో మీకు ఎలాంటి సమస్య ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి అమ్మా, నేను పూజ చేసి రప్పిస్తాను మీ దగ్గరికి.